ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. దేశ గౌరవం, సమగ్రత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. జాతిపిత మహాత్మాగాంధీ ఆశయాలైన పరిశుభ్రత, ఖద్దరు వస్త్రాలు, హస్తకళలపై ప్రజల్లో పూర్తిస్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించనున్నారు. రాజధాని ప్రాంతంలో అభివృద్ది పనులు వేగవంతం చేసేందుకు స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయాలని రాష్ట మంత్రివర్గం నిర్ణయించింది. ఇక వార్తల వివరాలు. దేశ గౌరవం, సమగ్రత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. హైదరాబాద్లో జీటో కనెక్ట్ సదస్సును కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ స్వావలంబన లక్ష్యంగా ఆత్మనిర్భర్ భారత్ దిశగా రక్షణ రంగం ముందుకు సాగుతోందని వెల్లడించారు. రక్షణ ఉత్పత్తులకు కేంద్రంగా దేశం మారనుందని స్పష్టం చేశారు. జాతిపిత మహాత్మాగాంధీ ఆశయాలైన పరిశుభ్రత, ఖద్దరు వస్త్రాలు, హస్తకళలపై ప్రజల్లో పూర్తిస్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి త్యాగరాజ మండపంలో ఖాదీ సంత Khadi for nation, Khadi for passion కార్యక్రమంలో నిన్న పాల్గొన్న ఆయన ఖాదీ స్టాల్స్ను పరిశీలించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
செப்டம்பர் 17 அக்டோபர் 2 நேற்று வரலும் 2 வாரம் சேவா பக்வாடா என்று சொல்லக்கூடிய சேவை தினத்தை கடைபிடிச்சு ஒவ்வொரு நாளும் ஒவ்வொரு ஆக்டிவிட்டீஸ். செப்டம்பர் 17 அன்னைக்கு medical camp, blood donation camp, அதை தொடர்ந்து சுதேசி ஜாமான்களை ஊக்குவிக்கிற விதமாக சுதேசி வீக், ஆத்ம நிர்பர் சங்கல்பம். அதை தொடர்ந்து ஜிஎஸ்டி, ஒரு மிகப்பெரிய ஜிஎஸ்டி என்று சொல்லக்கூடிய அளவில் ஜிஎஸ்டியில் ஒரு மிகப்பெரிய மாற்றம் கொடுத்த இந்த ஜிஎஸ்டியினுடைய.
ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం చేసేందుకు రూపొందించిన ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించనున్నారు. Vijayawada లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరు కానున్నారని అధికారులు తెలిపారు. ఈ పథకం కింద అర్హులైన డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది లబ్దిదారులకు 436 కోట్ల రూపాయలను వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. రాజధాని ప్రాంతంలో అభివృద్ది పనులు వేగవంతం చేసేందుకు స్పెషల్ పర్పస్ వెహికల్ ఎస్పీవీని ఏర్పాటు చేయాలని రాష్ట మంత్రివర్గం నిర్ణయించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం అమరావతి సచివాలయంలో నిన్న జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు అభివృద్దికి సలహా కమిటీని ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. పలు సాగునీటి ప్రాజెక్టుల పనులకు పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు, వివిధ సంస్థలకు భూములు కేటాయించేందుకు అనుమతులు ఇచ్చింది. మంత్రివర్గ సమావేశం వివరాలను సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వివరిస్తూ,
ఆటో రిక్షా వాళ్ళకి, డ్రైవర్స్ కి, మోటార్ క్యాబ్ డ్రైవర్స్ కి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్ కి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించడానికి 4వ తారీఖున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరగబోతోంది. ప్రతి జిల్లాలో కూడా దాదాపు 2,90,669 మంది క్యాబ్ డ్రైవర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారని చెప్పేసి మనం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ పర్యాటక విధానం 2024-29కి క్యారవాన్ పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి కేబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం.
అభివృద్ది పనులను సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో వేగవంతం చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశించారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, నాబార్డు వంటి వివిధ పథకాల కింద పంచాయతీరాజ్, రోడ్లు, భవనాల శాఖలు చేపట్టిన పనుల పురోగతిని కేంద్ర మంత్రి నిన్న సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
కొన్ని రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి, కొన్ని నాన్ స్టార్టెడ్. వీటన్నిటికీ కారణాలు ఏంటి? నాన్ స్టార్టెడ్ అసలు స్టార్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటి? ప్రోగ్రెస్ కున్నటువంటి డిలే ఏంటి? జాతీయ ఉపాధి హామీలో మన్రేగా తీసుకుంటే అందులో 177 వర్క్స్ ఉంటే 150 కంప్లీట్ అయినాయి. దాదాపు ఒక 10 నుంచి 15 వర్క్ రోడ్స్ అవి ఇంకా స్టార్ట్ చేయలేదు, లేదా ప్రోగ్రెస్ లో ఉన్నాయి. అందరికి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ వర్షాల దెబ్బకి రోడ్లన్నీ కూడా గుంతలు పడ్డాయి అక్కడ ఇక్కడ. ఈ పాట్ హోల్స్ ఇవన్నీ క్లోజ్ చేయాలంటే మాకు అందరు సహకరిస్తేనే అవుతుంది. కాబట్టి ఆ ఇష్యూస్ అన్ని కోఆర్డినేట్ చేసి చేసుకున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో స్వదేశీ ఉద్యమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. Vijayawada లో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఖాదీ సంత ముగింపు కార్యక్రమంలో నిన్న పాల్గొన్న ఆయన మాట్లాడుతూ,
ఏదైతే ఖాదీ వాడకం ఉన్నదో, లేకపోతే స్థానికంగా తయారయ్యేటువంటి ఉత్పత్తులు, ఏదైతే కళాత్మకమైనటువంటి పరికరాలు స్థానికంగా తయారవుతాయో వీటినన్నింటినీ కూడా ప్రోత్సహించాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనంతా కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ make in India, startup India కారణంగా పెద్ద ఎత్తున ఇవాళ ఉత్పత్తులు పెరిగాయి. రక్షణ రంగంలో కూడా ప్రారంభమైనటువంటి యూనిట్స్ వస్తున్నాయో ఇవాళ రక్షణ రంగానికి పరికరాలు ఇచ్చేటువంటి దిశగా అభివృద్ధి చెందాయి. ఆత్మ నిర్భరత కార్యక్రమం ఏదైతుందో దాన్ని మనంతా కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి.
వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలపై ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పేర్కొన్నారు. కలెక్టరేట్ ఆవరణలో వ్యవసాయ అనుబంధ రంగాల శాఖల ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ నినాదంతో నిన్న నిర్వహించిన ర్యాలీని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన యంత్రాలు, పరికరాలపై జీఎస్టీ 12% నుండి 5% తగ్గించడం వల్ల రైతులకు ప్రయోజనం చేకూరుతుందని అన్నారు.
దేశవ్యాప్తంగా చిన్నారుల ఆరోగ్య పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16 వరకు పోషకాహార మాసంగా నిర్వహిస్తోంది. పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. ఇందుకోసం ప్రత్యేక సమయాన్ని కేటాయించాలన్న ఉద్దేశంతో పోషకాహార మాసం నిర్వహిస్తున్నారు. బాలబాలికల ఆరోగ్య పరిరక్షణకు ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అహ్మదాబాద్ వేదికగా వెస్టిండీస్తో జరుగుతున్న క్రికెట్ తొలి టెస్ట్ మ్యాచ్లో రెండవ రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 286 పరుగుల భారీ ఆధిక్యాన్ని సొంతం చేసుకుంది. తొలి రోజు 2 వికెట్ల నష్టానికి 121 పరుగులు చేసిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి 5 వికెట్ల నష్టానికి 448 పరుగులు చేసింది. తొలి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 162 పరుగులకే ఆలౌట్ అయింది. మూడవ రోజు ఆట ఈ ఉదయం ప్రారంభం కానుంది. గోదావరి పుష్కరాల నాటికి పోలవరం ప్రాజెక్టు పనులను లక్ష్యానికి అనుగుణంగా పూర్తి చేయాలని నిర్మాణ సంస్థలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పోలవరం ప్రాజెక్టు పనులపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. డైఫ్రమ్ వాల్, బట్రస్ డ్యాం, వివిధ నిర్మాణాల పురోగతిని అధికారులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి వివరించారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి భాగ్ సవారీ ఉత్సవం నిన్న సాయంత్రం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు పూర్తయిన మరుసటి రోజు భాగ్ సవారీ ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ఉత్సవంలో భాగంగా స్వామివారు సాయంత్రం వైభవోత్సవ మండపం నుండి బయలుదేరి అప్రదక్షిణంగా అనంతాళ్వార్ల తోటకు చేరి అక్కడ ప్రత్యేక పూజలందుకుని తిరిగి ఆలయంలోకి ప్రవేశించారు. వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్ సమీపంలో తీరం దాటిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది ఉత్తర వాయవ్య దిశగా ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలహీనపడుతున్నట్లు పేర్కొంది. దీని ప్రభావంతో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
తెలంగాణలో 5 రోజుల పాటు అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురు గాలులతో పాటు చిరుజల్లులు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ గౌరవం, సమగ్రత విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. జాతిపిత మహాత్మాగాంధీ ఆశయాలైన పరిశుభ్రత, ఖద్దరు వస్త్రాలు, హస్తకళలపై ప్రజల్లో పూర్తిస్థాయిలో అవగాహన కల్పిస్తున్నామని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించనున్నారు. రాజధాని ప్రాంతంలో అభివృద్ది పనులు వేగవంతం చేసేందుకు స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.